అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
September 7వ తారీఖున శనివారం రోజు వినాయక చవితిని పురస్కరించుకుని SRR foundation Siddha Rameshwara Rajeshwara foundation chairman Muramsetti Ramulu గారు సిద్దిపేట వాస్తవ్యులు, అఖిల భారత గణేష్ సేవాదల్ చైర్మన్ గాను, ఆల్ ఇండియా వైశ్య పరిష్ట మహాసభ చైర్మన్ గాను, వైశ్య సంక్షేమ సమితి గౌరవ అధ్యక్షులుగాను ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా కూడా విధులు నిర్వహించారు. మురంశెట్టి రాములు గారు అనేక చోట్ల గోశాలలు కూడా నిర్వహిస్తున్నారు. ఈయన వినూత్నంగా కార్యక్రమాలు చేపడుతుంటారు. గోవులకు శ్రీమంతము, నామకరణము ఇలాగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా వినాయక చవితిని పురస్కరించుకుని ప్రకృతికి దగ్గరగా ఉండాలనే ఆలోచనతో పర్యావరణ పరిరక్షణకై గోమయం మరియు మట్టితో చేసిన వినాయక విగ్రహాలను తిరుపతిలో ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. గత కొన్నేళ్లుగా ఈ కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతోంది. మట్టి గణపతితో పాటు గోమయంతో చేసిన జ్యోతులు, ధూప్ స్టిక్స్ ఒకే బాక్స్లో పెట్టి అందరికీ వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పల్లి ఆర్యవైశ్య సంఘం వారిచే మురంశెట్టి రాములు గారు అందించిన వినాయక విగ్రహాలను అధ్యక్షులు కోట రవిచంద్రశేఖర్ గారు, కార్యదర్శి పొట్టి లక్ష్మీనారాయణ గారు, అలాగే కోశాధికారి చెరుకు రూపేష్ కుమార్ గారు మరియు కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి వినాయక విగ్రహాలను భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో చాలా సంతోషంగా భక్తి ప్రపత్తులతో అందరూ వినాయక చవితి పండుగ కోసం గోమయ వినాయకుడినే పూజించాలని ఆ విగ్రహాలను అందుకున్నారు. ఇలాగే అందరూ పర్యావరణ పరిరక్షణకై కెమికల్స్, రంగులు లేని వినాయకుడి పూజలు చేసి వినాయక స్వామి పండుగ అందరూ జరుపుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులవుతారని మరీ మరీ కోరుకుంటున్నాను. జై గణేష, జై జై గణేష.
పార్వతి పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా, చూడ సక్కనోడే గణపయ్యా, స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
పార్వతి పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా, చూడ చక్కనోడే గణపయ్యా, స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా.
విఘ్నాలు బాపే విఘ్న నాయకుడు, భక్తుల గావగ భువిలోన వెలసిండు, బొజ్జారు పూడయ్యి భక్తుల నేలిండు,
బొజ్జారు పూడయ్యి భక్తుల నేలిండు.
ఎలక పైన ఎక్కి ఎల్లా లోకాలేలి దేవాన దేవుళ్ళ పూజలందుకుండు, అగ్రపూజ్యుడయ్యి ఆర్తుల బ్రోచిండు,
అగ్రపూజ్యుడయ్యి ఆర్తుల బ్రోచిండు.
గజముఖ వదనుడే గణపయ్యా, గంగమ్మ పుత్రుడే గణపయ్యా, శక్తి సుపుత్రుడే గణపయ్యా, స్వామి సిరులిచ్చే దేవుడే గణపయ్యా.
పుత్రుడే గణపయ్య, భక్తులండగా నిలిచిండే గణపయ్య. చూడ చక్కనోడే గణపయ్య, స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్య.
పార్వతి పుత్రుడే గణపయ్య, భక్తులండగా నిలిచిండే గణపయ్య.